రాజ్ కుమార్ గారు ఉన్నారు, యూత్ Congress అధికార ప్రతినిధి. వారితో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు విజయార్య క్షత్రియ గారు కూడా మన స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు. మనం విజయార్య క్షత్రియ గారి దగ్గర వెళ్దాం. సార్ నమస్కారం సార్. రైట్ సార్, ఏంటి ఇప్పుడు అది మీ సిట్టింగ్ స్థానం, సిట్టింగ్ స్థానాన్ని నిలబె నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ తీవ్రంగా శ్రమిస్తుందని మనం భావించాలా? ఎందుకంటే మీ వర్కింగ్ ప్రెసిడెంట్, మీ మం మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు విస్తృతంగా ఈ మూడు జిల్లాల్లో పర్యటిస్తూ ఉన్నారు. అంటే ఏమైనా కొంత డౌట్స్ ఉన్నాయా గెలుపు మీద?
ఎట్టి పరిస్థితులలో ఈ సీటు ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవబోతుంది. కారణం ఏంటంటే ప్రజల రియలైజేషన్. గత ఐదు నెలల పరిపాలనలో భాగంగా Congress ప్రభుత్వం Revanth Reddy గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, సరే సమయం లేనందుకు మేము చేయలేకపోయినామని చెప్పడంలో తప్పలేదు ప్రజలకు, కానీ అన్నీ చేసేసినాం అన్నీ అయిపోయినాయని చెప్పడం అంటే అబద్ధాలు చెప్పడం వల్ల కొద్దిగా ప్రజల మనుషులలో వాళ్ళు కింద పడిపోయినట్టుగానే ఈరోజు మనం భావించాల్సిన విషయం ఉంది. మీరు కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు గ్రాడ్యుయేట్స్ సంబంధించినంత వరకు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో దాంట్లో మనం ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం, ఎందుకంటే ఇది మేధావుల మేధావులకు సంబంధించినటువంటి ఎన్నికలు. అయితే మరి మేధావులందరూ కూడా తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా మాత్రమే ఈరోజు తెలంగాణ వాదంగా మరి ప్రజల మన్ననలు పొంది ఆ ఉద్యమం ఈరోజు రాష్ట్రంగా ఏర్పాటై మళ్ళీ ఆ పది సంవత్సరాల పరిపాలనలో ఏదైతే తెలంగాణ జీవన విధ్వంసం జరిగిందో గత పంతొమ్మిది వందల నలభై నుండి పట్టుకొని అరవై ఏండ్ల విధ్వంసం అంటారు దాన్ని.
ఓకే,
ఆ అరవై ఏండ్ల పాలనలో అరవై ఏండ్లకు అరవై ఏండ్లు Congress పార్టీ కేంద్రంలో, అలాగే మన రాష్ట్రాల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పరిపాలనలో Congress పార్టీ ఉన్నది.
అవును.
గత పది సంవత్సరాల నుండి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. అన్నప్పుడు ఈ ఒరవడిలో తెలంగాణ గోసను తెలంగాణ గోసను మరి Congress పార్టీ పట్టించుకోలేదు, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా పట్టించుకోలేదు. ఎందుకనంటే మనము అంకెలను అంటే అభివృద్ధి అంకెలను ఒకవేళ తీసుకుంటే ఈ పది సంవత్సరాలది మీకు అంత తేటతెల్లం అయిపోద్ది. కాబట్టే ఎలాగో అలాగే అబద్ధాలు చెప్పి మళ్ళీ తెలంగాణ పరిపాలనలోకి మేము రావాలనే కాంక్షతోటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. కొద్దిగా మా బీఆర్ఎస్ పార్టీ చేసింది సరిగ్గా చెప్పుకోలేక, ప్రజలకు వివరించలేక ఆ ఒరవడిలో మాత్రమే ప్రజలు కొద్దిగా Congress వైపు మొగ్గు చూపడం, ఓట్లు వేసి వాళ్ళని గెలిపించడం, సరే గుడిలో మిల్లలాగా అరవై ప్లస్ రావడం, వాళ్ళు పరిపాలనలోకి రావడం మనం చూసినాం.
అవును.
బట్ మరి విపక్షంగా మరి ఇప్పుడు మాకు మంచి అవకాశం దొరికింది కాబట్టి మేము గత ఐదేళ్ల నుండి పాఠం బట్టి ప్రజలకు చెప్తున్నాం. ఏం చెప్తున్నాం అనంటే మన అరవై ఏళ్ళ విధ్వంసం ఒకటి, దానికి నాయకత్వం వహించినటువంటి మొత్తం తెలంగాణ వాదులను తెలంగాణ వాదులను మరి బొందబెట్టే క్రమంలో Congress పార్టీ ఏమేం చేసింది, భారతీయ జనతా పార్టీ ఏమేం చేసింది, మరి మనం ఏ విధంగా నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ప్రజలను ఏకత్వం చేసి మరి ఏ విధంగా మనం రాష్ట్రం వచ్చింది, మరి దానికి నాయకత్వం కేసీఆర్ గారు ఏ విధంగా రాజకీయ నాయకత్వాన్ని పుణుకుపుచ్చుకొని ఆయన పోరాటం చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా తెచ్చాడు, తెచ్చిన తర్వాత విధ్వంసమైనటువంటి అరవై ఏళ్ళ విధ్వంసం అయినటువంటి మరి తెలంగాణను మరి పునర్నిర్మాణం, రీకన్స్ట్రక్షన్ ఆఫ్ తెలంగాణ అనే ఒక నినాదంతో ఆయన అన్ని రంగాలలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
హలో.
అయితే ఇప్పుడు మేధావులకు సంబంధించిన మరి ఎన్నిక కాబట్టి మరి దాని గురించి మనం మాట్లాడుకుందాం.
అవును.
దానికి ఉపాధి కల్పన అనేది చాలా ముఖ్యమైన అంశం.
ఓకే.
ఉపాధి కల్పన అనేది చాలా ముఖ్యమైన అంశం. ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా లేనటువంటి తరహాలో కేసీఆర్ గారు నా జనాభాకు అనుకూలంగా ఉన్నటువంటి నిరుద్యోగితని ఏ విధంగా పారదోలాలి, ప్రభుత్వంలో మరి ఎంత వెసులుబాటు ఉంటుంది రాజ్యాంగబద్ధంగా, మరి ప్రైవేట్లో ఏ విధంగా మరి వెసులుబాటు ఉంటుంది అని అన్నీ కూలంకషంగా శాస్త్రీయబద్ధంగా ఆలోచన చేసి ప్రైవేట్ రంగంలో మరి పరిశ్రమలకు ఇరవై నాలుగు లక్షల పరిశ్రమలను ఈరోజు మరి పరిపాలనా సౌలభ్యం కోసం టిఎస్ ఐపాస్ అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి మరి అన్ని పరిశ్రమలు స్థాపించి ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాల సృష్టి చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో రెండు లక్షల అంటే యాక్చువల్లీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అనేది ఒకటి ఉంటుందండి, అది భారత ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును అవును.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన రేషియో క్యాడర్ స్ట్రెంత్ మన ratio fifty eight forty two రేషియోలో తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి పంపకాలు జరిగినాయి, అది అందరికీ తెలుసు.
క్యాడర్ స్ట్రెంత్.
ఫార్టీ టూ రేషియో ప్రకారం మనం చూస్తే పదివేల పైచిలుకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలకు పరిపాలన సౌలభ్యం ఉండేది. అన్నప్పుడు నూతన జోనల్ వ్యవస్థను నూతన జోనల్ వ్యవస్థను మరి కేసీఆర్ గారు తీసుకొచ్చి, అంటే అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి గారిని, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న ప్రధానమంత్రి గారిని మరి వెళ్ళి మరి రాష్ట్రం తరపున తీర్మానం చేసి మరి శాంక్షన్ క్యాడర్ స్ట్రెంత్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి మరి ఆ జోనల్ వ్యవస్థలో ఇమిడించి దాంట్లో రెండు లక్షల ముప్పై మూడు వేల పైచులకు ఉద్యోగాలు ప్రభుత్వంలో మరి ఏది అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసిండండి.
ఓకే. శాంక్షన్
దాంట్లో ఈరోజు ఏదైతే అబద్ధం చెప్తా ఉన్నాడో, నేను ముప్పై వేల ఉద్యోగాలు నేను ఈరోజు అపాయింట్ చేసినా అని చెప్పి Revanth Reddy గారు చెప్తా ఉన్నారు.
అవును, Congress హయాంలో.
ఆయన అసలు నోటిఫికేషనే జారీ చేయలే. మొట్టమొదటి మనం మొన్ననే చూస్తుంది, మొట్టమొదటి క్యాబినెట్ మీటింగు మొదటిసారిగా మొన్న ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని చేయడం జరిగింది. అలాంటప్పుడు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఓకే, దాన్ని ఏం ఏం చెప్తారు మరి? ఇప్పుడు టీఆర్ఎస్ Congress నాయకులు చెప్తున్నారు ఏంటంటే, సరే ఈ ప్రభుత్వం మారింది మేము
ఇప్పుడు చర్చ అనేది నిర్మాణాత్మకంగా మాట్లాడితే మనం ఏదైనా కూడా చేసాము అనడానికి లెక్కలు కావాలి.
అవును
లెక్కలు చెప్పండి. ఇప్పుడు నోటిఫికేషన్ అన్నారు, నోటిఫికేషను ఇచ్చిన తర్వాత అపాయింట్మెంట్ జరిగే క్రమంలో రెండే రెండు నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి ఉద్యోగులు ముప్పై వేల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చేశామని చెప్తున్నారు కదా Revanth Reddy గారు, మేము ఫిలప్ చేశామని ముప్పై రెండు వేల ఉద్యోగాలు అవి ఆల్రెడీ ఫిలప్ చేసే క్రమంలో నోటిఫికేషన్ ఇచ్చి ఓన్లీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేది మాత్రమే ఉండింది. అది కూడా ఏది పోలీస్ డిపార్ట్మెంటు, స్టాఫ్ నర్సులకు సంబంధించి, అలాగే టీజీపీఏ, పీజీటీఏ ఏది రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఈ మూడు డిపార్ట్మెంట్లలో ఓన్లీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేది ఉండే. అదే దానికోసం నోటిఫికేషన్ మళ్ళీ కొత్తదంటే దాన్ని రద్దు చేసి మళ్ళీ కొత్తదాన్ని ఇచ్చినట్టు చేసి ఆ ముప్పై రెండు వేల ఉద్యోగాలను వీళ్ళు ఇచ్చిండ్రు. అంటే అది కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం, దాన్ని అపాయింట్మెంట్ ఆర్డర్ మీరు ఇచ్చినట్ట? మీరు కొత్త శాంక్షన్ను తీసుకొచ్చి కొత్త ఉద్యోగ కల్పన చేసి వాళ్ళకి ఇవ్వడం దాన్ని చేసినట్టు అవుతుంది కదా. అన్నప్పుడు గత పది సంవత్సరాలలో జరిగినటువంటి అంటే మొత్తము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ స్ట్రెంత్ రెండు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల ఎనిమిది అండి ఇది. తర్వాత దాంట్లో రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదుకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు ఇది నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భర్తీ వచ్చి లక్ష తొంభై రెండు వేల ఆరు వందల పై చిలుకు భర్తీ అయిపోయింది అపాయింట్మెంట్. అందులో ఇంకా మనకు మిగిలిన ఎంత ఉంది, ముప్పై రెండు చిల్లర ఉంటుంది. ఆ ముప్పై రెండుని ఈరోజు మరి మేము చేసినామని అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచన చేయాలి, ప్రజలు ఆలోచన చేయాలి, పట్టభద్రులు ఆలోచన చేయాలి.
కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్. ఇప్పుడు విజయార్య గారు, గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్.
ఎస్,
ఇప్పుడు సరే, అప్పుడు మీరు భర్తీ చేయలేకపోయారు, వీళ్ళు భర్తీ చేశారు, క్రెడిట్ వాళ్ళకే వస్తుంది.
ఆ మాట చెప్పాలి కదా, ఆ మాట చెప్పాలి.
ఓకే
గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా నియామకాలు జరిగేది ఏదైతే అపాయింట్మెంట్స్ ఉండేనో ఆ అపాయింట్మెంట్స్ అని చెప్పాలి.
ఓకే
కంటిన్యూషనే ప్రభుత్వం, మనం కాదంటలే. కానీ మీరు చేసిన పని ఏం చేసినట్టు చెప్తే ఎట్లా? ప్రభుత్వంలో ఒకసారి మీరు ఉంటారు, ఒకసారి మేము ఉంటాం, అది కంటిన్యూషనే ప్రాసెస్.
అవును.
కానీ చెప్పాలి కదా, మీరు చేసిన దాన్ని నేను చేసినట్టు చెప్పుకోవద్దు కదా, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఓకే
మా పంచాయతీ ఏంటంటే మేము చెయ్యందా అని మీరు చెప్పండి, చేసిన దాన్ని కూడా చెప్పండి.
ఓకే.
మరి మేము చేసిన దాన్ని మేము చేసామని చెప్పడం అనేది తప్పు కదా. పంచాయతీ అదే కదండి, ఐదు నెలల నుండి పంచాయతీ ఏంది?
ఓకే.
అబద్ధాలు ఎందుకు చెప్తారు? అబద్ధాలు అని చెప్పి కేసీఆర్ గారు తప్పు చేస్తే వంద శాతం తప్పు చేసిన అని చెప్పమని అంటున్నాం కదా.
అవును. ఇప్పుడు
మేము చేసిన దాన్ని ఎట్లా మీరు మేము చేసామని చెప్పుకుంటారు?
రైట్. సరే విజయార్య గారు, ఇంకొకటి, ఇది పెద్దల సభకు జరుగుతున్న ఎన్నిక, ఎమ్మెల్యే ఎన్నిక కాదు.
అవును, ఎస్ ఎగ్జాక్ట్.
సరే, రాజకీయపరమైన విమర్శలు పక్కన పెడితే, కానీ ఏంటి స్వయంగా మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మీ అభ్యర్థులు కానీ, లేక మీ అభ్యర్థి కానీ, లేకపోతే మీ మాజీ మంత్రులు కానీ వ్యక్తిగత దూషణలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీ అభ్యర్థి బిట్స్ పిలానీలో చదువుతున్నాడు, ఓకే చెప్పుకోండి, ఇబ్బంది లేదు. కానీ అవతలి అభ్యర్థిని ప్రత్యర్థిని పల్లి బఠానీ అని చెప్పి సంబోధించడం వల్ల ఏంటి సభకు ఏమైనా హుందా వస్తుందా రేపు పొద్దున?
సరే, ఇప్పుడు అలాంటి విషయాలలో మేము మాట్లాడతాము. మన తెలంగాణ యాసలో ఎవరు నన్ను తిట్టాలి అని అంటే పర్యాయ పదాలు వెతుక్కోవడం జరుగుతుంది. కానీ డైరెక్ట్గా ధైర్య అంటే మనము డైరెక్ట్గా వేరే పదాలను వాడడానికి వీల్లేదు కదా. ఇది రాజశిష్టాచారం.
అవును.
ఇది రాజకీయం అంటే రాజశిష్టాచారం.
ఓకే.
రాజశిష్టాచారంలో వాడాల్సిన పదాలు పక్క వాడాలి.
ఓకే.
మా కేసీఆర్ గారు ఎట్లా వాడతారండి మీకు తెలుసు, సన్నాసులు అంటాడు.
అవును. అవును.
ఇంత ఆయన అనే ఆయన ఆయన ఊత పదం అది, సన్నాసులు పోయి మీరు ఏం ఏం చేసిరని అంట అడుగుతాడు. కానీ ఇంకొక పదాలు అయితే వాడాడు కదా.
ఎస్.
అంటే తిట్టు కూడా అందంగా ఉండాలి, తిట్టు కూడా అందంగా ఉండాలి.
ఓకే.
కాబట్టి పాడడంలో తప్పేం లేదు అన్నప్పుడు మా అభ్యర్థి ఇంత సుఖమైనోడని చూపెడుతున్నాము, నీకు ప్రొఫైల్ ముందర పెడుతున్నాము. ఏంటండి మరి మీ అభ్యర్థి ఈ పది స పది సంవత్సరాలలో కేసీఆర్ గారిని తిట్టడానికే పుట్టిండా అని నేను ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు వాడిన ఈ పదాన్ని. Revanth Reddy గారు అదే పరిస్థితి, ఇప్పుడున్న అభ్యర్థి కూడా అదే పరిస్థితి మల్లన్నది. అంటే నువ్వు వాడు, నువ్వు చెప్పు, ప్రజలకు చెప్పు, ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు మంచి భాషలో చెప్పు. ఆయన కంటే ఎక్కువ ఈ తిట్టు ఎక్కువ అంటే మల్లన్న గారు వాడినటువంటి తిట్ల కంటే ఈ పల్లి బట్ట అనేది ఎక్కువ తిట్ట అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ప్రజల్ని అడుగుతున్నా, తప్పు కాదు కదా.
ఓకే.
మరి గురివింద గిందల్లాగా అంటే ఇటు పునర్నిర్మాణంలో చేదోడు వాదోడు అందించరు. మరి మరి పునర్నిర్మాణంలో ఉన్నట్టు ఒక పెద్ద ఆయన కేసీఆర్ గారు ఈ తెలంగాణ నిర్మాతను పట్టుకొని మీరు నోటుకొచ్చినట్టు మరి కాళ్ళకడ్డాలు వేసుకుంటూ పోతే మిమ్మల్ని క్షమించాలనా అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. మేము కూడా అడుగుతున్నాం, ఎట్లా క్షమిస్తాం?
Right.
వదిలిపెడతామని మీరు అనుకుంటారా?
Right.
మేము మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు.
Right.
ప్రతిపక్షంలో ఉన్న మీ మీద, ఎందుకనంటే తెలంగాణ పునర్నిర్మాణంలో ఏ మాత్రం కూడా పాల్గొన్నటువంటి మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, ప్రజలు కూడా క్షమించరు.
Right.
కాబట్టి పట్టభద్రులు ఇప్పుడు రియలైజ్ అయ్యారు. రియలైజ్ అంటే అప్పుడు మేము చెప్పుకోలేకపోయినాం, ఇప్పుడు వందకు వంద శాతం చెప్పినాం.
Okay.
అంటే ఉద్యోగలో ఉపాధి కల్పన ఏదైతే ఉందో, ఉద్యోగ ఉపాధి కల్పన మేము ఎంత చేసినాము, అవి ఎట్లా వచ్చినాయి, అన్ని వివరంగా పట్టభద్రులకు చెప్పడం జరిగింది.
ఓకే.
రేపు పొద్దుగాల కూడా మేము చేసేదానికంటే ఎక్కువ చేస్తేనే ఈ ప్రభుత్వము మనగలుగుతుంది, లేదు అంటే వదిలిపెట్టేది లేదు, రోడ్ల మీదకి వచ్చేస్తాయి, మేము మాకు ప్రాబ్లమే లేదు.
Right. రైట్. విజయార్య గారు, ఇప్పుడు వాళ్ళకు ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చారు, ఇంకా చాలా సమయం ఉంది, కానీ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది అని చెప్పి మీరు పదే పదే మా సరే ప్ర రాజకీయ విమర్శలు, ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి చేయటం ఓకే, కానీ మీ ఆర్గ్యుమెంట్ను ప్రజలు నమ్ముతారా?
అవును,
కేవలం ఐదు సంవత్సరాల టైం ఉంది, ఐదు నెలల్లోనే అసలు మొత్తం ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్తే ప్రజలు నమ్ముతారా?
మేము అసలు ఒకటే ఒక ఆర్గ్యుమెంట్ చేసినామండి. ఇప్పుడు ఇప్పటిదాకా ఒకటే ఆర్గ్యుమెంట్ చేసినాం. ఇప్పుడు ఇక లక్ష వెళ్తాయి.
ఓకే,
ఎందుకంటే ప్రతి పాయింట్ని మేము రైజ్ చేయాల్సిందే చేస్తాం.
ఎస్,
మేము ఒకటే చేసినాం ఏంటంటే, ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరుట్లో మినిమం నాలుగు వందల పదిహేడు పైచిలుకు వాళ్ళ హామీలు ఉన్నాయి మేనిఫెస్టోలో. దాంట్లో అత్యంత ప్రధానమైనటువంటి ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాల మీద ఏదైతే ఉందో పదమూడు గ్యారంటీల మీద సంతకం పెడతాము అన్నారు. మేము అడుగుతున్నా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, కానీ ఇక పంచాయతీ మేమేమి అడగలేదు కదా. మీరు ముఖ్యమంత్రి ఆయన ఎందుకు చేయలేదని అడుగుతున్నామండి. ప్రజల పక్షాన మా హక్కు హక్కు ఉంది కదా, మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ప్రజలు మాకు ప్ర ప్రతిపక్ష హోదా ఇచ్చారు కాబట్టి మేము అడగాలి కదా.
అవును, ఎస్,
మేము ఉన్నది ఉన్నట్టు అడిగితే మంట ఎట్లండి? ఇది ఎక్కడ పంచాయతీ? ఏ మీరెవరు అడగడానికి? అసలు బీఆర్ఎస్ఏ లేదు, బీఆర్ఎస్ అనేది లేదు, బీఆర్ఎస్ లేదు, అయిపోయింది బీఆర్ఎస్ కదా ఆయన అన్నారు కదా. మరి బీఆర్ఎస్ లేదు అనడానికి కనీసం ఎవిడెన్స్ అన్న చూపెట్టాలి కదా. మరి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే మేము లేనట్ట? అది పక్కకు పెడితే కేసీఆర్ గారిని తెలంగాణ బాపు అంటున్నారు. వంద శాతం తెలంగాణకు బాపే ఆయన. Why? Because అందుకు ఎవరైనా విమర్శించేటప్పుడు చాలా చక్కగా విమర్శ నేర్చుకోవాలి, చెప్పడం నేర్చుకోవాలి. అవతల వింటుంటే అరే ఈయన ఏదో మంచిగా చెప్తున్నాడు వినాలి అనే తరీకలో మాట్లాడితేనేమో బాగుంటుంది. యాదో అడ్డదిడ్డంగా కేసీఆర్ గారిని అనడమో, లేకపోతే Revanth Reddy గారిని అనడమో, ఇంకో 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 ఎవరైనా అంటే వ్యక్తిగత దూషణలు చేసేటప్పుడు కూడా దానికి సాక్ష్యాలు ఆధారాలు పెట్టుకోవాలి.
వ్యక్తిగత దూషణలు.
కేసీఆర్ గారు అనే శాల్తే తెలంగాణలో పుట్టకుంటే పంతొమ్మిది వందల నలభై నుండి మొదలుకొని ఇప్పటిదాకా జరిగినటువంటి మొత్తం ఐదు ఆరు పెద్ద ఉద్యమాలు, వాటికి నాయకత్వం ఆ అప్పుడున్న ప్రభుత్వం ఎవరిది? Congress ప్రభుత్వం. పోరాటం ఎవరి మీద? Congress మీద పోరాటం చేశారు. తెలంగాణ ప్రజలు Congress మీద పోరాటం చేశారు. అప్పుడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరి పక్షాన ఉన్నారు? ప్రజల పక్షాన లేరు, తెలంగాణ ప్రజల పక్షాన లేరు. మా నౌకరీలు ఎక్కడ పోతాయో, మా ఎమ్మెల్యే పదవులు ఎక్కడ పోతాయో, ఎంపీ టికెట్లు ఎక్కడ పోతాయో, మళ్ళీ వస్తుందో రాదో, మంత్రి పదవి వస్తుందో రాదో, పదవులు పోతే మేము బతకలేమన్నంత సినిమా ఆ రోజు అరవై ఏళ్ళ నుండి మరి మీరు చేసినప్పుడు మరి మిమ్మల్ని నాయకులు ఎట్లా అంటారు ప్రజలు?
ఓకే ఓకే,
అన్నారు కదా. మరి అన్నప్పుడు మరి ఆయన కేసీఆర్ గారు తెలుసుకున్న తర్వాత ఆయన ఏం చేసిండు?
పార్టీకి రాజీనామా చేసి నా అస్తిత్వం తెలంగాణ, నా ఆత్మగౌరవం తెలంగాణ, ఇక నేను సచ్చుడో బతుకుడో తెలంగాణ తెచ్చే నేను అది చేస్తా అని ఆయన ఒక ప్రతిజ్ఞ చేసిన తర్వాత పార్టీ పెట్టి ఉద్యమాన్ని ఒక రాజకీయ ఉద్యమంగా మలిచి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వందకు వంద శాతమైన కేసీఆర్ను బాపా అనకపోతే ఏమంటారండి?
ఓకే.
ఒకటి. రెండవది, ఈరోజు ఉపాధి కల్పనలో ఈరోజు మా నాయకులు కేటీఆర్ గారు ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టిండ్రు. దాంట్లో ఆయన సవాల్ విసిరిండు, భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, లేదు Congress కానీ, లేదు బీజేపీ ఎవరన్నా కానీ, మేము చేసినటువంటి ప్రభుత్వంలో ఉపాధి కల్పనలో భాగంగా, మరి ప్రైవేటు దాంట్లో ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పనలో భాగంగా మేము కల్పన ఏదైతే చేసిన ఉపాధి కల్పనలో భాగంగా ఎన్ని పోస్టులు అయితే మేము చేసినామో అంత చేసినట్టయితే నేను రాజీనామా చేస్తాను. Clear cut evidence with evidence. అంటే ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో వచ్చినాయి తెలంగాణ బిడ్డలకు. అలాగే మరి రెండు లక్షల ముప్పై మూడు వేల శాంక్షన్ ఎవరు చేసారు? నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి జోనల్ వ్యవస్థను తీసుకొచ్చి నైంటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ వాళ్ళకి రావాలని చెప్పి మరి రూప రూపకల్పన ఎవరు చేశారు?
లోకలైట్స్. అవును.
అంటే తెలంగాణ పునర్నిర్మాణానికి రూపశిల్పి ఎవరంటే కేసీఆరే. మీ వాదం అంతా ఏంది పంచాయతీ అంటే కేసీఆర్ గారిని ఎలాగైనా కూడా మంచి చేసేటువంటి ఏదో ఒక అబద్ధం చెప్పి ప్రజలను పక్కదారి పట్టించి ఓట్లు దండుకోవడమే తప్పిస్తే వేరే లేదు.
ఓకే.
ఒకటి. రెండవది, విశ్లేషకులు ఉన్నారు కాబట్టి ఇవన్నీ గమనించాలి. విశ్లేషకుల కోసం చెప్తున్నాను నేను.
అవును అవును
అంటే ఆయన న్యాయంగా చెప్పాలి.
కనుక్కుందాం.
Congress ఏమంటుంది, తర్వాత బీజేపీ ఏమంటుంది, Congress ఏం చేసింది, బీజేపీ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, విశ్లేషకులు చెప్పాలి.
రైట్.
ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. అందరం కూడా అబద్ధమే చెప్తే మరి ప్రజలు ఎట్లా అర్థమవుతుంది? ప్రజలకు అర్థం కాదు. రెండవది, ఈరోజు మేము ఒక ఛాలెంజ్ చేస్తామండి. కేసీఆర్ గారు అప్పులు చేసిండు అన్నాడు కదా, కేసీఆర్ గారు ఎక్కడ అప్పులు చేశారు చూపించాలి మీరు, విత్ ప్రూఫ్ చూపించాలి. అప్పులు దేనికోసం చేసిండ్రు, డబ్బు ఎట్టుపోయింది, మీరు చూపెట్టకుండా అప్పులు చేసిండు, మొత్తం కుండ ఖాళీ చేసిండు అనడం ఎంతవరకు?
అవును.
రాజశిష్టాచారంలో ఎప్పుడు కూడా కుండ ఖాళీ అయిందని ఎవరైనా చెప్తారండి? ఇప్పటిదాకా ఆ పదం మనం వినలే. కానీ ఇప్పుడు Congress వాళ్ళ ఆ మాటను బయటికి తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి ఎంత ఉండింది అని చెప్పి మొన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. కాగ్ నివేదిక ప్రకారంగా నేను ముఖ్యమంత్రిగా బయటికి పోయే ముందు గింత మిగులు ఉండే, ఆ మిగులు బడ్జెట్ కూడా లేదు అని అంటే ఎట్లా అనేది కూడా అప్పులోకే, అప్పులు కూడా ఉంటాయి, అక్కడ అసలు కూడా ఉంటుంది.
ఓకే.
అసలు ఇంత ఉండే అప్పులు దీనికోసం జరిగాయని చెప్పిండు. అది అది కాగ్ నివేదికలో ఉంది ఒకటి.
అసెంబ్లీలో వచ్చి చర్చలో పాల్గొనాలి కదా.
రెండవది, ఇకపోతే ఇప్పుడు మేమేం ఛాలెంజ్ చేస్తున్నామంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారు తెలంగాణ బిడ్డ కాబట్టి తెలంగాణ కోసం ఒకవేళ ప్రపంచ దేశాల్లో ఉన్న బ్యాంకులతోటి అప్పు చేస్తే under the purview of international ఇంటర్నేషనల్ యాక్ట్ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ తప్పు నేను చేయనని చెప్పి ఎక్కడ కూడా ఏషియా బ్యాంక్లో కానీ ప్రపంచ వరల్డ్ బ్యాంక్లో కానీ ఆయన అప్పులు తేలే, చేయలేదు.
Okay okay
ఇప్పుడు మేమేమంటున్నాము, నీవు అప్పు చేయకుండా అప్పు చేయకుండా నీవు ఏదైతే నాలుగు వందల పదిహేడు పైచీలకు హామీలు ఉన్నాయో అవి చేసిన రోజు Revanth Reddy చాలా గొప్పడవుతాడు.
రైట్. ఇప్పుడు పాత అప్పులకు వడ్డీలు కట్టడానికైనా కొత్త అప్పులు చేయాలి.
చేయమని చెప్తున్నాం కదా,
సరే, హామీల సంగతి పక్కన పెడితే right, continuous right
అదే అంటున్నాం. అంటే మరి అప్పులు చేసే పద్ధతి అంటే మరి ఆయన చేయలేదు, అప్పులు చేసిండు అంటే బద్నాం చేయడం తప్పు అంటున్నాం మేము, బద్నాం చేయడం తప్పు, అది మానాలి మీరు.
right okay right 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 okay.
ఇంకొక ఇంకొకటి ఇంకొక అంశం, సోదరులు ఏదైతే ఉద్యోగ కల్పనలో భాగంగా ఇంటికొక ఉద్యోగం అనే ముచ్చట తను తీసిరు కాబట్టి దానికి సమాధానం ఏంటంటే, తెలంగాణ పునర్నిర్మాణం అనేది ఒక సంవత్సరంలో పది సంవత్సరాల్లో కాదండి, అది అందరూ ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పడితే తెలంగాణలో పునర్నిర్మాణం అవుద్ది.
అవును, తీశారు. అవును.
అందులో భాగంగానే కేసీఆర్ గారు ఇంటికొక ఉద్యోగం అన్న మనం తెచ్చుకోవాలనే పదాన్ని దీర్ఘకాలిక నిర్మాణంలో భాగంగా అన్న ముచ్చటనే కానీ అది ఒకటే రోజు నేను ప్రతి ఒక్కరికి నేను ఇంటికి ఇస్తా అనే మాట అది కాదు కదా, దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
Okay right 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 okay right
బంగారు తెలంగాణ అని అన్నారు కదా,
ఇక రెండవది ఇంకా రెండవది లేదు సార్ సార్ రెండవది రెండవది ఇంకో last last
please మనం వెళ్దాం. వివి రావు గారు, right please. Okay
దశాబ్దంలో
అంశం,
right okay one minute one minute
శతాబ్ది ఉత్సవాలు అన్నారు కదా.
ఈరోజు ట్యాక్సులు ఒకటి Bru tax, triple R tax. అంటే ఈరోజు పెట్టుబడిదారులందరూ కూడా తెలంగాణను వదిలిపెట్టిపోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది.
ఇప్పుడు
ఏది ఐదు నెలలనే అంటే వాళ్ళకు భయభ్రాంతులు గురి చేయడం, ఏ మీరు రియల్ ఎస్టేట్లో మీరు పని చేసుకోవాలంటే బిడ్డ మాకు పైసలు కావాలి, ఇది వెనకకెళ్ళి బ్లాక్మెయిలింగ్.
ఓకే,
అంటే మరి ఎట్లా మరి నిర్మాణం పునర్నిర్మాణంలో భాగంగా తెలంగాణను ఏం చేసుకుంటారు, తెలంగాణను ఏం చేద్దాం అనుకుంటారు?
అంటే బ్రూ కాఫీ తరహాలో Bru right okay right right please
ఎందుకంటే రియల్ ఎస్టేట్ నుండి వచ్చినటువంటి Revanth Reddy గారికి అన్ని విషయాలు తెలుసు.
right okay please right
మేమేం చెప్తాం, ఒరిజినల్గా ఏంటంటే సమస్య Congress అంతర్గత సమస్య. ఈ ఎన్నికలలో ఒకవేళ పదిహేడు సీట్లలో పద్నాలుగు సీట్లు ఎంపీ సీట్లు రాకపోతే CM కుర్సీ ఖాళీ Revanth Reddy గారిది.
okay right చూద్దాం ఇక అందుకే మనం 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 మరొక రోజు చర్చించుకుందాం సార్.
వినండి వినండి, ఇప్పుడు ఇది గిట్ట గెలవకపోతే సీఎం కుర్సీ ఖాళీ అనేది అంతర్గత యుద్ధం జరుగుతుంది.
రైట్,
అందులో భాగంగా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఈ విధంగా ప్రజలను ప్రజలను
మీరేమైనా కుర్చీ భారత్ అని మీరు అంటా ఉన్నారు కానీ Revanth Reddy కానీ Congress కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది, ఐదు సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు అని చెప్పి వాళ్ళు చెప్తారు.
ఇగో పాత Congress నాయకులకు కొత్త Congress నాయకులకు జరుగుతున్నటువంటి యుద్ధంలో ఈ సమస్యలన్నీ వస్తున్నాయి.
సరే, అల్టిమేట్గా చూద్దాం. రైట్, ప్లీజ్ ముగిద్దాం. Right right please right right right.
ఇక్కడ ఏదో విపక్ష మీద దాన్ని తప్పొద్దు, అంతర్గత యుద్ధంలో ప్రాబ్లం ఉంది అది.